అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. మీరు ఒకసారి ఇక్కడ బోర్డు చూడండి. Amaravati development corporation limited, central nursery, Anantavaram. Amaravati మొత్తంలోకి నాకు నచ్చినటువంటి వీడియో అండి ఇదైతే. ఎందుకు ఏంటి అనేది ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఒకసారి చూడండి, అనంతవరం విలేజ్లో ఉన్నాం. ఇక్కడ ట్రీ ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతుందండి. ఒకసారి మీరు ఇక్కడ ఉన్నటువంటి చెట్లని మీరు చూడండి ఒకసారి. చాలా అద్భుతమైన వీడియో, చంద్రబాబు నాయుడు గారి యొక్క పనితీరుకి అద్దం పట్టేటటువంటి వీడియో అండి. చివరి వరకు జాగ్రత్తగా చూడండి, ఎందుకు అనేది మీకే అర్థమవుతుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి చెట్లు అనే వాటిని అమరావతిలో ఈ నెంబర్ అలానే ఎన్ నెంబర్ సిరీస్ తోటి మనకి యాక్చువల్గా రోడ్స్ అనేవి నిర్మిస్తూ ఉన్నారండి. ఈ రోడ్ల నిర్మాణానికి ఇబ్బందికరంగా ఉన్నటువంటి చెట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా యాక్చువల్గా అక్కడ నుంచి పిక్ చేసి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ బ్యాగ్స్ కనిపిస్తున్నాయి చూడండి, వాటిల్లో పెట్టయితే సంరక్షిస్తున్నారండి. ఇది అనంతవరం అనే ఒక విలేజ్లో amaravati రాజధానిలో అయితే ఉంది. మీరు చూడొచ్చు, డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వాటికి వాటర్ అందిస్తూ మీరు చూడొచ్చు డ్రిప్ ఇరిగేషన్ తోటి వాటర్ ఎలా ఇస్తున్నారని చెప్పేసి ఆ పద్ధతిలో ఈ చెట్లను అయితే సంరక్షిస్తున్నారు. అమరావతిలో రోడ్స్ అనేవి మొత్తం కూడా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ చెట్లు మొత్తాన్ని తీసుకెళ్ళి ఆ రోడ్లకి ఇరువైపులా కూడా నాటేటటువంటి కార్యక్రమాన్ని అయితే చేపడతారు. సో చూడొచ్చు, చాలా అద్భుతమైనటువంటి వీడియో అండి. గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆకాశంలో హెలికాప్టర్లో వెళ్తున్నా కూడా కింద పక్కన ఉన్నటువంటి చెట్లన్నింటినీ నరికి పడేసేసేవాళ్ళు అండి. రోడ్లకి ఇరువైపులా ఏవైనా ఉన్నా కానీ, లేదంటే పరదాలు కట్టేసేసుకోవడం, చెట్లను అయితే ఎక్కడ పడితే అక్కడ నరికేయడం, ఇదే కార్యక్రమం చేసేవాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు గారి యొక్క విజనరీ ఎలా ఉంటుంది అనే దానికి ఒక ఉదాహరణ అండి. ఎలా సంరక్షిస్తున్నారో చూడండి. ఈ చెట్లను యాక్చువల్గా అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఈ బ్యాగ్స్లో పెట్టయితే సంరక్షణ చేస్తున్నారు. ప్రధానంగా వీటిని మట్టి అలానే మనకి కొబ్బరి పీచు ఉంటుంది చూడండి, దానితోటి ఎరువుని తయారు చేసి ఆ రెండిటి మిశ్రమంలో ఈ చెట్లను నాటైతే ఇక్కడ సంరక్షిస్తున్నారు. అసలు ఇక్కడ ఏ చెట్లను ఏ విధంగా అక్కడ నుంచి పిక్ చేసి ఇక్కడ పట్టుకొస్తున్నారు, ఈ కేంద్రంలో ఏ ఏ చెట్లను పెంచుతున్నారు అనేది కూడా మీకు స్పష్టంగా చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఉన్న చెట్లను చూడండి, నెంబరింగ్ కూడా ఇచ్చారు కొన్నిటికి. డ్రిప్ ఇరిగేషన్ పద్ధతిలో అసలు వాటర్ కూడా వేస్ట్ అవ్వకుండా అండి, ఒక్క చుక్క నీళ్ళు కూడా వేస్ట్ అవ్వకుండా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మనం ఈ పద్ధతి కూడా ఎక్కువ శాతం చంద్రబాబు నాయుడు గారు అమలుపరిచారు. డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించి పరికరాలు మనకి రాయలసీమలో ఎక్కువ కనిపిస్తాయండి. వాళ్ళకి ఎక్కువగా సబ్సిడీల మీద ఈ పరికరాలు అయితే అందిస్తారు. మీరు చూడండి, మనకి ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు మీకు కనిపిస్తున్నవి రావి చెట్లు అండి. రావి, మర్రి, ఉసిరి, అలానే వేప, కొన్ని బోగన్విల్లా టైప్ ప్లాంట్స్, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి వేల మొక్కలను అయితే ఇక్కడికి పిక్ చేసి amaravati రాజధాని ప్రాంతంలో ఉన్న రోడ్లకి ఎక్కడైతే ఇబ్బందికరంగా ఉన్నాయో వాటి మొత్తాన్ని కూడా తీసుకొచ్చి ఇక్కడైతే ఇలా సంరక్షిస్తున్నారండి. అసలు ఏ విధంగా తీసుకొస్తారు, ఎట్లా చేస్తున్నారు అనేది కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను చూడండి. చాలా అంటే చాలా నచ్చినటువంటి విషయం అండి. నాకు కూడా చాలా బాగా అనిపించింది ఇలా సంరక్షించడం అనేది. ఎవరండి ఇలా చేసేది చెప్పండి? ఒక రాజధానిలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చెట్లు మొత్తాన్ని కొట్టేసేసి బిల్డింగ్స్ నిర్మించేయచ్చు, కానీ అది ఎవరైనా చేస్తారు, కానీ చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి అద్భుతమైన పని చూడండి. అసలు వీటిని సంరక్షించాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం. దీనికోసం కొన్ని కుటుంబాలు ఇక్కడైతే వర్క్ చేస్తున్నాయండి. ఆల్మోస్ట్ అదిగోండి కొంతమంది కనిపిస్తున్నారు చూడండి. యాక్చువల్గా బయట రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కొంతమందిని ఇక్కడ పెట్టేసి ఈ చెట్ల సంరక్షణ పూర్తి బాధ్యతను వాళ్ళకి అప్పచెప్పారు. దీనికోసం ఒక టీం కూడా ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడికి తీసుకొచ్చినటువంటి కొత్త చెట్టును చూడండి ఎలా సంరక్షిస్తున్నారు. వేరే చోట నుంచి పిక్ చేయడం, దాని యొక్క స్టెమ్స్ కానీ ఇవన్నీ మొత్తం కట్ చేయడం, ఆ కాండంతో కింద వేర్లతో సహా లేపడం, ఆ ప్రాసెస్ అనేది కూడా ఇక్కడ మనకి బోర్డ్స్లో డిస్ప్లే చేశారు. మీకు అది కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళు మొత్తం కూడా అనంతరంలో ఒక పెద్ద ప్రదేశంలో అండి. ఇది చాలా ఎన్నో ఎకరాలు ఉందని చెప్పారు. చూడండి ఇక్కడ కనిపిస్తుంది మనకి ఇక్కడ రావి చెట్లు అండి. ఇక్కడ ఏ ఏ చెట్లని సంరక్షిస్తున్నారు, ఎంత వయసు ఉన్నవి కూడా మీకు చెప్తాను. దాదాపుగా 10 నుంచి 20 సంవత్సరాల వయసు ఉన్నటువంటి చెట్లన్నింటినీ తీసుకొచ్చి ఈ విధంగా అయితే బ్యాగ్స్లో పెట్టి సంరక్షిస్తున్నారు. సో రేపు ఇక్కడ నుంచి తీసుకెళ్లాలన్నా కూడా చాలా ఈజీగా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందని అయితే ఇక్కడ పనిచేసేటటువంటి వ్యక్తులు చెప్తూ ఉన్నారండి. చూడండి ఇవన్నీ కూడా రావి చెట్లు, ఇవి చాలా దూరం అయితే ఉన్నాయి లోపలికి. సో ఈ చెట్లని ఇలా సంరక్షించడం అనేది ఎంత మంచి విషయం అండి. అమరావతిని యాక్చువల్గా గ్రీన్ ఫీల్డ్ సిటీ అంటే ఫ్రమ్ స్క్రాచ్ నుంచే మొదలుపెట్టి డెవలప్ చేస్తున్నారు. అంటే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి యాక్చువల్గా ఇక్కడ కొత్త నగరాన్ని నిర్మిస్తున్నారు, గ్రీన్ ఫీల్డ్ సిటీ. అదేవిధంగా మరలా ఈ నగరం అనేది పచ్చదనంతో ఉండాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటున్నారు. కాబట్టి అందుకు అనుగుణంగానే మొక్కలు ఎక్కడి నుంచో తీసుకురావడం కాదు, ఆల్రెడీ ఇక్కడ ఉన్న చెట్లనే మనం సంరక్షించి వాటినే చెట్టు రోడ్లకి ఇరువైపులా కూడా మనం నాటుదాం. amaravati అనేది పొల్యూషన్ లేని ఒక నగరంగా మనం నిర్మించుకోవాలని చెప్పేసి ఆయన భావించినటువంటి నేపథ్యంలో ఈ చెట్లను చూడండి ఎంత ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం. ఎందుకంటే ఎక్కడెక్కడో ఉన్నటువంటి చెట్లన్నింటినీ యాక్చువల్గా వాటిని పిక్ చేయాలి, వాటిని తీసుకురావాలి, మళ్ళీ వాటిని అవి చనిపోకుండా వాటన్నింటినీ సంరక్షించాలి. చూడండి ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో. మనం ప్రజెంట్ అయితే రావి అలానే మర్రి చెట్లు అయితే చూసాం, ఇంకా మిగతా ఏ చెట్లు ఉన్నాయో కూడా చూద్దాం. సో అసలు ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అదిగో చూడండి. ఆ వర్మి కంపోస్ట్ ఏదైతే ఉందో కొబ్బరి పీచుతో చేసినటువంటి మిశ్రమం, మట్టి కొబ్బరి పీచు ఆ రెండింటిని కూడా చేసి ఇదిగోండి ఇక్కడ చూడండి, government of Andhra Pradesh Amaravati development corporation limited వాళ్ళు ఎలా తీసుకొస్తారు ఈ చెట్లు అనేది ఇక్కడ ఉంది చూడండి. ప్రౌనింగ్ ఆఫ్ బ్రాంచెస్ అంటే చెట్లకు ఉన్నటువంటి ఏవైతే ఉంటాయో కొమ్మలు వాటన్నింటినీ నరకడం, అలానే ఫంగిసైడ్స్ అప్లై చేయడం ఆ బ్రాంచెస్కి, తర్వాత digging of the root ball కింద వేర్లతో సహా వాటిని తవ్వడం, protecting the root ball with gunny bag, gunny bags తోటి ఆ రూట్స్ అన్నింటిని ఇదిగో ఇక్కడ చూడండి, ఆ ట్రీ ట్రంక్ని మనం స్టెబిలైజ్ చేయడం, ఆ గన్నీ బ్యాగ్ తోటి వాటిని కట్టడం, అంటే నార సంచులు ఉంటాయి కానీ గోనె సంచులు వాటితోటి, lifting the tree trunk with crane, క్రేన్లతోటి ఆ లిఫ్ట్ చేయడం పైకి, తర్వాత ట్రీ ట్రంక్ని ఆ బ్యాగ్లో పెట్టడం, రెడీ టు షిఫ్ట్ ఇంటూ ఇదిగోండి ట్రాన్స్ప్లాంటేషన్ నర్సరీ ఏదైతే మనకు ట్రాన్సిట్ నర్సరీ ఉందో అక్కడికి తీసుకురావడం. ఒకసారి చూడండి మళ్ళీ మనకు ప్రతిదీ పిక్చర్లో కనిపిస్తుంది. ఇన్స్టాంట్ ట్రాన్సిట్ నర్సరీ అంటే ఇక్కడ ప్రస్తుతానికైతే ఇక్కడ పెట్టిన మనం సంరక్షించే ప్రదేశం ఏదైతే ఉందో అక్కడ సంరక్షిస్తున్నాం చూడండి అని పెట్టారు. సో నేటివ్ స్పేసెస్ మొత్తం కూడా ఇక్కడ ఏ ఏ చెట్లు ఉన్నాయి కూడా మొత్తం కూడా మనకి ఈ పిక్చర్లు అయితే చూపిస్తూ ఉన్నారండి. చూడండి ఒకసారి మొత్తం కూడా మనకి నీమ్, అజాడిరక్టా ఇండికా వాటి యొక్క శాస్త్రీయ నామం, వేప చెట్లు అండి. ఇక్కడ చూడండి రావి చెట్లు, పేపల్, టామరిండ్, చింత చెట్లు చూడండి. వాటికి సంబంధించినటువంటి కల్చర్ అసలు ఎక్కడ పెరుగుతాయి, ఏ వాతావరణంలో ఉంటాయి మొత్తం కూడా చెప్పారు. బనియన్ ట్రీస్ ఇదిగోండి చూడండి, రావి మర్రి చెట్లు, ఇండియన్ గూస్బెర్రీ చూడండి, ఇవి మనకి రాతి ఉసిరికాయలు అంటారు, మరి కొన్ని ప్రదేశాల్లో ఏమంటారో తెలియదు నాకు అంతగా. ఇండియన్ కార్క్ ట్రీ ఇదిగోండి చూడండి, కొన్నిటి పేర్లు తెలియదు. ఫ్లేమ్ ఆఫ్ the forest ఇదిగోండి చూడండి, బోగన్విల్లా జాతికి చెందినటువంటి చెట్లు. ఇదిగోండి చూడండి, మనకి ఇక్కడ వెలగ చెట్లు ఉన్నాయి చూడండి, బేలో ఏదో పేరు ఉంది దానికి అవి. అలానే జాక్ ఫ్రూట్ చెట్లు, పనస చెట్లు. అంటే amaravati ప్రాంతంలో ఇదివరకు పొలాలు ఉన్నటువంటి భూములు కాబట్టి ఈ చెట్లన్నీ సర్వసాధారణంగా గట్లమ్మటి పెంచుతారండి. టేక్ వుడ్ ట్రీస్ అదే ఇవన్నీ కూడా ఏంటంటే చిన్న చిన్న మొక్కలు కాకుండా 10-20 సంవత్సరాల వయసు ఉన్నటువంటి మొక్కలు మాత్రమే పిక్ చేసి ప్రజెంట్ అయితే ఇక్కడికి తీసుకొస్తున్నారండి. వాటిని యొక్క ప్రాసెస్ కూడా మీకు చూపించారు. యాక్చువల్గా వాటి ఉన్నటువంటి కొమ్మలు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కట్ చేసి మనకి కాండం వరకే ఉండేటట్లు వాటన్నిటి కూడా ఫంగిసైడ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి కొన్ని అప్లై చేసి, అలానే రూట్స్ వరకు కటింగ్ చేసి వాటిని పిక్ చేసి ఇక్కడ ఉన్నటువంటి బ్యాగ్స్లో పెట్టయితే సంరక్షిస్తున్నారండి. మీరు చూడొచ్చు ఇక్కడ ఉన్నటువంటి మొక్కలన్నీ కూడా రావి, మర్రి చెట్లు, మీకు ఉసిరి చెట్లు ఇవి కూడా చూపిస్తాను. కొన్ని పూల మొక్కలు కూడా ఉన్నాయండి, బోగన్విల్లా జాతికి చెందిన. అమరావతిలో రోడ్ల పక్కన అయితే ఈ చెట్లు నాటడం కూడా జరిగింది. మీరు చూడండి, అదిగోండి పూలతో ఉన్నాయి. సంథింగ్ వీటి పేరు నాకు కరెక్ట్ ఐడియా లేదు. చూడండి ఇదిగోండి మద్ది చెట్లు కూడా ఉన్నాయండి ఇక్కడ కొన్ని, నేను చూశాను, మీకు అవి కూడా చూపిస్తాను. సో మద్దిని దీనిలో స్పెసిఫిక్గా మెన్షన్ చేయలేదు. ఇదిగోండి ఈ చెట్లు కూడా తీసుకొచ్చి ఇక్కడ సంరక్షిస్తూ ఉన్నారు. వీటిని కూడా రోడ్స్ ఏవైతే కంప్లీట్ అయిపోతాయో వాటికి డక్ట్స్ ఏర్పాటు చేశారండి రోడ్ల పక్కన, అంటే అండర్ గ్రౌండ్ కేబుల్స్ వెళ్ళడానికి వాటి పక్కనే ఈ చెట్లన్నింటినీ నాటడానికి, అంటే సుందరీకరణ కోసం. ప్లస్ ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి ఈ మోటార్ డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించండి. ఇక్కడ నుంచే మొత్తం అన్ని మొక్కలకు కూడా పైపుల ద్వారా, ఆ డ్రిప్ పైపుల ద్వారా వాటర్ అనేది అయితే అందిస్తూ ఉన్నారు. ఇగో చూడండి ఇక్కడ కొన్ని పూల మొక్కలు జాతికి చెందిన వాటిని అయితే ఇక్కడ సంరక్షిస్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు, మీకు లైట్ కొద్దిగా ఫెయిల్ అయ్యి మీకు అంత ఐడియా కనిపిస్తుందో లేదో నాకు ఐడియా లేదు. సో చూడండి ఇక్కడ వీటికి సంబంధించి అయితే చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి మనం ఉసిరి చెట్లు ఇంకా మిగతా ఉన్న చెట్ల దగ్గరికి అయితే మనం ఒకసారి వెళదాం చూడండి. సో ఇక్కడ ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నటువంటి వ్యక్తి ఇక్కడ పనులు మేము చూసుకుంటున్నామండి మా ఫ్యామిలీలతో సహా అని చెప్పి అయితే ఆయన చెప్తూ ఉన్నారు. ఇక చూడండి, సో ఈ మొక్కలకు సంరక్షించడం, ప్రతిరోజు నీళ్లు ప్రతి మొక్కకు అందుతున్నాయా లేదా, వాటికి ఏమైనా ఎరువులు ఇవ్వాలంటే ఇవ్వడం, ఇటువంటివన్నీ అయితే చేస్తూ ఉన్నారండి. ఇదిగోండి చూడండి, చాలా రకాల చెట్లు, వేల చెట్లను అయితే సంరక్షిస్తూ ఉన్నారు. ఇది సామాన్యమైనటువంటి విషయం కదండి, ఎందుకంటే ఎవరైనా కూడా పనిచేయొచ్చు, కానీ ఇంత జాగ్రత్తగా శ్రద్ధతో పనిచేసే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు చంద్రబాబు నాయుడు గారు లాగా. సో ఆయన చేసేటటువంటి దానిలో ప్రతిఫలం అంటే మనకి రాబోయే తరాలకి ఎలా అందించాలి ఇవన్నీ కూడా అని చెప్పి ఆయన చేస్తున్నటువంటి పని అండి. ఇగో చూడండి, మనకి ఇక్కడ చెట్లు కనిపిస్తున్నాయి, వెలగ చెట్లు, అలానే వేప చెట్లు, వెలగ, అలానే చింత చెట్లు, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి పొల్యూషన్ తగ్గించి ఫ్రెష్ ఎయిర్ని అందించేటటువంటి రకాలేనండి ఇక్కడ సంరక్షిస్తున్నటువంటి చెట్లు కూడా మొత్తం. ఇగో చూడండి, ఇక్కడ కనిపిస్తున్నవి మనకి ఉసిరి చెట్లు కనిపిస్తాయి చూడండి. ఉసిరి కూడా పెద్ద మొత్తంలో మొక్కలు ఉన్నాయండి ఇక్కడ. వాటన్నింటినీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టయితే సంరక్షిస్తూ ఉన్నారు. సో చూడండి, ఉసిరి, వేప, అలానే చింత చెట్లు, వెలగ చెట్లు, మద్ది చెట్లు, ఇలా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎక్కువ వయసు ఉన్నటువంటి చెట్లు మాత్రమే తీసుకొచ్చారని అయితే ఇక్కడ చెప్తూ ఉన్నారు. అదిగోండి, మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నవి ఇవి ఉసిరి చెట్లు అండి. చూడండి, ఆ స్టెమ్స్ ఇవన్నీ కట్ చేసేసి, అంటే మొక్క చాలా పెద్దగా ఉంటే వాటిని సంరక్షించడం చాలా కష్టం. అవన్నీ కూడా కటింగ్ చేసేసి కాండం వరకు కింద రూట్ లెవెల్ నుంచి వాటిని అయితే తీసుకొచ్చి ఈ బ్యాగ్స్లో పెట్టి అయితే సంరక్షిస్తూ ఉన్నారండి. సో ఎంత మంచి విషయం చూడండి, అమరావతిలో గ్రీనరీ అనేది ఏ విధంగా ఉండబోతుంది అనే దానికి ఇది జస్ట్ శాంపిల్ మాత్రమేనండి. ఇంకా కావాల్సిన మొక్కలను అయితే తీసుకొచ్చి నాటుతారు ప్రతి రోడ్డుకి ఇరువైపులా. మనం గతంలో పుస్తకాల్లో చదువుకున్నాం, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, అశోకుడు చెట్లు నాటించిన రోడ్లకి ఇరువైపులా అని చెప్పేసి. చంద్రబాబు నాయుడు గారు 95లో ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఆయన స్లోగన్ ఒకటేనండి, జై జన్మభూమి, పచ్చదనం ప్రగతికి మెట్లు అని చెప్పేసి స్లోగన్స్ రకరకాలుగా ఉండే, హరితహారం అని ఇటువంటి కార్యక్రమాలు ఆయన జన్మభూమి కార్యక్రమం చేసినప్పుడు ఇట్లా చెట్లు నాటడం అనే కార్యక్రమం ప్రతి ఇంటికి ఆయన అలవాటు చేశారండి. సో 90స్లో ఉన్న వాళ్ళకి చాలా ఐడియా ఉండే ఉంటుంది ఇప్పటి తరానికంటే. సో మేము అప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు ఎక్కువగా దీని గురించి వింటూ ఉండేవాళ్ళం, విజన్ 2020 స్వర్ణాంధ్ర సోపానం అని, పచ్చదనం, వీటి ఇట్లా జన్మభూమి కార్యక్రమం అని, రోడ్లకి ఇరువైపులా చెట్లు నాటడం, ఖాళీ ప్రదేశాల్లో మొక్కలు నాటడం, ఇటువంటి కార్యక్రమాలను చంద్రబాబు గారు ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఉండేవాళ్ళు అప్పట్లో. ఆయన విజన్ అప్పట్లోనే అంటే 20-30 ఇయర్స్ బ్యాకే అలా ఉండేదండి. దానికి సాక్షాత్కారమే ప్రస్తుతం అమరావతిలో జరుగుతున్నటువంటి పనులు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చాలామంది షేర్ చేయండి అండి. Thank you so much.